హలో అందరికీ జై శ్రీరామ్. Welcome back to our channel. First time మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన సబ్స్క్రైబర్స్ అడిగారన్నమాట, కార్తీక మాసంలో మనం రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటాం, అందులో ఉసిరి దీపం ఒకటి, అది ఎలా వెలిగించాలో మీకు తెలిసిన ప్రాసెస్లో చెప్పండి అని అయితే అడిగిండ్రన్నమాట. సో ఎట్లాగో మనం కూడా వెలిగించుకుంటాం కదా, వీడియో రూపంలో కూడా చేస్తే ఇంకా తెలియని వాళ్ళ కొందరికి యూజ్ అవుతుంది అని నేనైతే ఈ వీడియో చేసిన. చాలామందికి తెలుసు, బట్ కొందరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. నేనైతే ఫస్ట్ కొంచెం పెద్ద ఉసిరికాయల్ని, పెద్ద సైజు ఉసిరికాయలని అయితే తీసుకొచ్చుకున్నాను అన్నమాట. మంచిగా వాటిని క్లీన్ చేసి అయితే వాటికి గంధం కుంకుమ బొట్లతోనైతే అలంకరించిన, చూడడానికి చాలా బాగా అనిపిస్తుందని. ఈ దీపాన్ని మనము దేవుడి గదిలో కానీ, లేకపోతే ఎక్కడైనా శివాలయంలో కానీ, తులసి అమ్మవారి ముందు కానీ వెలిగించుకోవచ్చు. సో నేనెందుకు ఇక్కడ క్లీన్ చేస్తున్నాను అంటే, మాకైతే దేవుడి గది అంటూ సపరేట్గా లేదు, మీరు చూస్తారు కదా, జస్ట్ ఒక షెల్ఫ్లో అయితే నేను అరేంజ్ చేసుకున్న దేవుళ్ళని, అది చాలా పైకి ఉంటుంది. ఇదంతా చేస్తూ అక్కడ వీడియో షూట్ చేయడం అంటే చాలా కష్టమైన పని. అందుకే ఇక్కడ మంచిగా మార్నింగ్ అయితే క్లీన్ చేసుకున్నాం కదా, సో మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు కూడా మళ్ళీ తడి క్లాత్తో అయితే క్లీన్ చేసుకొని నేనైతే మంచిగా అష్టదళ పద్మం అయితే వేసుకున్నాను. మనం పూజ ఎక్కడ చేస్తున్నాం అన్నది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నాం అనేది మనకు ముఖ్యం. సో నేను ఇక్కడైతే వేసుకున్నాను అన్నమాట. తర్వాత మనం తులసి చెట్టు దగ్గర కూడా చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేసుకోవచ్చు అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు కానీ, కార్తీక పౌర్ణమి తిథులలో కానీ, క్షీరాబ్ద ద్వాదశి నాడు కానీ ఈ ఉసిరి దీపం అయితే మనం వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైనదే, వీలు కాని వాళ్ళు వేరే రోజుల్లో కూడా వెలిగించుకోవచ్చు. అయితే నేను వీడియో కోసం కాదండి, ఎవ్రీ ఇయర్ తులసమ్మ వారి ముందు కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో శివాలయానికి వెళ్ళి అయితే ఖచ్చితంగా వెలిగించుకుంటాను. సో ప్రత్యేకంగా ఈ ఇయర్ వీడియో చేస్తున్నా కాబట్టి ఇక్కడ మీకు అందరికీ క్లియర్గా కనిపించడం కోసం అయితే ఇక్కడ వెలిగిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను చిన్న శివయ్య బొమ్మనైతే తీసుకున్నాను. అందులో వినాయకుడు అండ్ నంది కూడా ఉన్నారు. ఏ పూజ చేసేటప్పుడైనా మనం వినాయకుడిని పూజిస్తాం కదా, సో అట్లా కూడా కలిసి వచ్చింది. చిన్న పీట పైన అయితే నేను శివయ్యనైతే ఇలా అమర్చుకున్నాను అన్నమాట. తర్వాత మంచిగా అయితే పూలతో శివయ్యను కూడా అలంకరించుకున్నాను. ఆ శివయ్య అనుగ్రహం కలగాలని అయితే కోరుకున్నాను అన్నమాట. మనం దీపాలు అయితే కింద వెలిగించొద్దు, ఏదైనా ఇత్తడి గిన్నెలో కానీ వెలిగించాలి, లేకపోతే ఇలా తమలపాకు పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా తమలపాకు పైన పెట్టి కూడా వెలిగించుకోవచ్చు. కటిక నేల పైన పెట్టి దీపాలు వెలిగించరాదు, అంత మంచిది కాదు. సో రెండు తమలపాకులు అయితే తీసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు కానీ ఉసిరి దీపాలు కానీ వెలిగించుకుంటే చాలా మంచిది. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టు ఎట్లా ఉద్భవించింది అంటే, క్షీరసాగర మథనం అనేది జరిగిన తర్వాత దేవతలకు రాక్షసులకు జరిగిన గొడవలో రెండు చుక్కల అమృతం జారి కింద నేలపై పడితే అదే ఉసిరి చెట్టుగా ఉద్భవించిందని నేను చాలా వీడియోస్లో చూసిన.
పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారన్నమాట. అందుకే ఉసిరి చెట్టుకు అంత ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. మీరు కూడా వీలుంటే చేసుకోండి. అండ్ ఉసిరి చెట్టుకు పూజ చేస్తే కూడా చాలా మంచిదన్నమాట. సో నేను ఇక్కడైతే దీపారాధన చేసుకున్నాను. ఉసిరి చెట్టు, ఉసిరికాయ అనేది మనకు ఆధ్యాత్మికంగానే కాకుండా మన ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఉసిరికాయ కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది మన హెల్త్. ఉసిరి చెట్టును సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా, విష్ణు స్వరూపంగా అయితే భావిస్తారు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం, లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఉసిరి చెట్టుకు ఖచ్చితంగా పూజలు చేయాలని పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారన్నమాట. ఉసిరి దీపాలు వెలిగించడం వల్ల అన్ని దోషాలు తొలగిపోయి సర్వసుఖాలు కలుగుతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దీపం వెలిగించేటప్పుడు అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలంట. అగ్గి పుల్లతో వెలిగించకూడదని చాలా వీడియోస్లో చాలామంది చెప్తూ ఉంటారు. సో వాళ్ళు పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు చెప్తారు కాబట్టి మనం పాటించాలి. అందుకే నేను ఇక్కడ అగరబత్తితో వెలిగించాను అన్నమాట. తర్వాత దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పూలు పెట్టి దీపాన్ని కూడా పూజించుకోవాలన్నమాట. కార్తీక మాసం చాలా విశిష్టమైంది, శివునికి చాలా ఇష్టమైన మాసం కాబట్టి మనం శివయ్యకు ప్రత్యేక పూజలు చేసుకోవాలి. వీలు కాని వాళ్ళు రోజు దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను జామకాయ అవైలబుల్గా ఉందని నైవేద్యంగా అయితే పెట్టేసిన అన్నమాట శివయ్యకి. మీకు ఈ వీడియోతో డౌట్స్ అన్నీ క్లియర్గా తెలిసాయని అనుకుంటున్నాను అన్నమాట. సో నాకు తెలిసింది మీకు చెప్పాను. ఏమన్నా తప్పులుంటే అంతా ఆ శివయ్య మీదే భారం వేసి మనమైతే పూజ చేసుకున్నామన్నమాట. ఫైనల్గా శివయ్యకైతే హారతి ఇచ్చి నేను పూజ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి. ఇందాక చెప్పాను కదా, ఇది మన ఇంట్లోనే కాకుండా మనం గుడికి వెళ్ళి చేసుకోవచ్చు. గుడికి వీలు కాని వారు తులసమ్మ వారి ముందు కూడా మనము వెలిగించుకోవచ్చు. తర్వాత అయితే 365 వత్తులు ఎలా వెలిగించాలనేది నేను ఒక వీడియో రూపంలో చేస్తాను. అది కూడా మన సబ్స్క్రైబర్ అడిగారన్నమాట కామెంట్లో. సో ఓం నమ శివాయ. అందరికీ మంచిగా దీపారాధన చేసుకొని శివయ్య అనుగ్రహం అందరికీ కలగాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా పూజ మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ ద్వారా మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలిసినవి మీకు తెలియజేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. సో ఇక్కడ దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఉసిరి దీపాలు వెలిగించుకోవడం మంచిది. మరి ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.